మన సచివాలయం హైదరాబాదులో సచివాలయం వెనుక నుంచి మన వినాయకుడి దగ్గరికి వెళ్ళే దారి. సో వెళ్ళేటప్పుడు ఇక్కడ హనుమాన్ కూడా ఉంటాడు, హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. సో చక్కగా వెళ్ళేటప్పుడు హనుమాన్ దర్శనం చేసుకొని అలాగే హనుమంతునికి ఒక్క నమస్కారం చేసుకొని మనం ఖచ్చితంగా ముందుకి కొనసాగాలి. సో ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి ఇగో ఈ విధంగా వెళ్ళాలి. సో చాలామంది పోలీస్ వాళ్ళు బైక్స్ని కానీ అలాగే <clears throat> చిన్న చిన్న వాహనాలను అడ్డుకుంటున్నారు. సో మనము ఏ విధంగా వెళ్ళాలంటే హాఫ్ కిలోమీటరు అంటే ఒక్క కిలోమీటర్లో సగం ఖచ్చితంగా మనము నడవాల్సి ఉంటుంది. అలాగే మేము ముందుకి కొనసాగుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నాము. అలాగే ముచ్చట పెట్టుకుంటూ ఆనందంగా సరదాగా వెళ్తున్నాము. సో మన వినాయకుడు ఇంకా రానే వస్తాడు, జాతరలాగా అనిపించింది. సో ఇక మేము కొంచెం జోకులు ఫన్నీ జోక్స్ వేసుకుంటూ వెళ్తున్నాము, సరదాగా మంచిగా అనిపించింది. <clears throat> అలాగే ఖైరతాబాద్ ఇగో వెళ్ళేటప్పుడు కొంచెం వీడియోస్ స్పీడ్ పెట్టేసిన, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉండొద్దని చెప్పేసి. ఇంకో అంత జాతరలాగా కొనసాగుతుంది బయట ప్రదేశం మొత్తము జాతరలాగా ఉంది. <clears throat> మన చిన్న గాంధీ తాత అలసిపోయినట్టున్నాడు, కూర్చున్నాడు పాపము. మనీ వేద్దామంటే నా దగ్గర ఫోన్లో ఉన్నాయి కానీ పాపం మనీ లేవు నా దగ్గర. సో సైలెంట్గా వెళ్ళిపోయినా. సో ఇగో ఇట్లా జాలీలు ఉంటాయి, <clears throat> ఇట్లా జాలీలు ఉంటాయి. సో ఈ జాలీ లోపల నుంచి వెళ్ళాలి మనము, ఈ ఇష్టం వచ్చినట్టు ఇక్కడి నుంచి అక్కడి నుంచి పోతా అంటే కుదరడం లేదు. చాలామంది పోలీసులు అడ్డుకుంటున్నారు. ఏదైనా కానీ క్రమశిక్షణగా పద్ధతిగా ఉంది. సో నేను అలాగే మా వైఫ్ వెనక వస్తుంది, మా వైఫ్ మా పాప అద్భుతంగా మంచిగా దర్శనం మంచిగా చేసుకున్నాము. అంటే సరదాగా హ్యాపీనెస్ మూమెంట్ లాగా అనిపించింది. ఇగో ఇక్కడ నుంచి వెళ్తే వెళ్తే అలాగే పాపం ఒక్క ఆమె కింద పడుకొని ఉన్నది. అండ్ ఇగో చాలామంది వచ్చారు, క్యూ కూడా కట్టారు, లైన్ కట్టినాము. <clears throat> So ఇంకా గణపతి దగ్గరలోనే ఉంది, నేను జూమ్ చేస్తున్నా కనిపిస్తుందేమని చెప్పేసి. సో వెనక సైడ్ ఉన్నది. చాలా ఇంట్రెస్టింగ్గా చాలామంది వచ్చారు. ఖైరతాబాద్ గణపతి అంటే చాలా పెద్ద గణపతి హైదరాబాద్లో. సో చాలామందే వచ్చారు. సో నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా, అలాగే బయట front video back camera video తీసుకుంటున్నా. చాలామంది ఇతనేంద్రాబాయ్ వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి ఎంతమంది అనుకున్నారో నాకు ఐడియా లేదు, కానీ ఎవరైనా తిట్టుకుండొచ్చు, ఎందుకంటే చాలామంది తిట్టుకోరు సహజంగా, చాలామంది వీడియోలు తీస్తూ ఉంటారు. సో నేను మన గణపతి మన వినాయకుడు ఎంత అద్భుతంగా ఉన్నాడో ఒక్కసారి చూడండి, విజువల్స్ ఎంత బాగుంటాయో.
ఇగో మన వెనుక చెల్లెళ్ళు చాలామంది చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు పాపం ఏమనుకున్నారో ఏమో మనం అట్లా తీసుకుంటే. సో సో అలాగే ముందుకి కొనసాగుకుంటూ వెళ్ళాను. మన వినాయకుడు చూడండి ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. అలాగే చాలామంది పబ్లిక్ చూస్తూ ఉన్నారు, వీడియోలు కూడా తీసుకుంటున్నారు. అలాగే సెల్ఫీ వీడియోలు కూడా చాలామంది తీసుకుంటున్నారు. మన వినాయకుడు ఎంత అద్భుతంగా చూడండి. మెల్లగా జూమ్ చేసినా మరి కనిపిస్తాడేమని చెప్పేసి అయినా కూడా కనిపించట్లేదు. సో మెల్లగా ముందుకు అలా కొనసాగుతున్నాము. అలాగే పోలీసులు చాలామంది బృందం, మన పోలీసు శాఖ బృందం చాలామంది అక్కడ ఉన్నారు, డ్యూటీ చేస్తున్నారు, నైట్ డ్యూటీ చేస్తున్నారు, డే డ్యూటీ చేస్తున్నారు. మన పోలీసులకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పబ్లిక్ని, ఇంత రష్ని, ఇంత అందరినీ కూడా ఎంతో కంట్రోల్ చేస్తూ అలాగే ముందుకి కొనసాగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా దర్శనము అందేలాగా ప్రయత్నం చేస్తున్నారు. సో మరొక్కసారి మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అగో మొత్తానికైతే వినాయకుడిని మనం చూడబోతున్నాము, చూశాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, వావ్! ఇది ఖైరతాబాద్ మంచి ఏంది పెద్ద గణపతి అని చెప్పేసి మనందరికీ తెలుసు. సో చాలామందికి కోరికలు ఉంటాయి, ఏమని అంటే ఒక్కసారి అన్నా మనము ఖైరతాబాద్కి వెళ్ళాలి, ఒక గణపతిని చూడాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా మన వీడియో ద్వారా ఈ యొక్క దర్శనాన్ని మీకు అందజేస్తున్నాను. మీరు స్వయంగా ఈ వీడియో చూశారంటే ఎంత అద్భుతంగా ఉంది అంటే సహజంగా మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కటి కూడా మంచి జరగాలని చెప్పేసి మన విఘ్నేశ్వర మన గణపతి యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక్కసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పేసి అనండి. అలాగే ఇలాగే కొనసాగుతున్నాము. గొప్పలు చెప్పుకోవద్దు కదా అక్కడికి పోయినాక, సార్ నేను యూట్యూబర్ని, నేను ఇది అది అని చెప్పినాం అనుకో మంచిగా కొట్టదు అన్నట్టు, అంటే మనది మనం గొప్ప చెప్పుకున్నట్టు అవుతుంది. కాకపోతే ఇక ఇక మెల్లగా అట్లనో ఇట్లనో ఇక సరే సార్ సరే సార్ అని చెప్పేసి నేను కూడా ఆ సార్లకు రెస్పెక్ట్ ఇస్తూనే మెల్లగా బయటకు వచ్చేసిన. మెల్లగా వీడియో తీసుకొని అందరినీ, వీళ్ళందరూ మధ్యలో ఉన్నారు అన్నట్టు లోపల, అంటే అది ఫ్రీ సెక్షన్, అంటే ఒక మిడిల్ మిడిల్ సెక్షన్ అన్నట్టు. సో మేము ఇక్కడ సైడ్కి నిలబడి ఇగో ఈ మన ఒక కంచెలాగా ఉంది, ఒక ఒకసారి చెప్పాడు వెళ్ళండి బాబు వెళ్ళండి అంటే okay sir thank you sir అని చెప్పేసి నేను ముందుకు కొనసాగాను. సో ఈరోజు నాకు చాలా మంచిగా అనిపించింది. మన ఖైరతాబాద్ వినాయకుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు, నాకు మాత్రము మస్తు సంబరం అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా చెప్తున్నానో ఒక్కసారి మీరు అక్కడికి వెళ్తే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒకసారి చూడండి, ఆ పక్కకు అమ్మవారు కూడా ఉంది. మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారా లేకపోతే ఇంకెవరైనా అమ్మవారో నాకు అంత ఐడియా లేదు, నేను పేరు కూడా చదవలేదు. సో సో మొత్తానికైతే అక్కడ పేరు కూడా చూసాము, గజ్జల పెద్దమ్మ అని చెప్పేసి ఉన్నది. అలాగే పర్వాలేదు, చాలామందికి కూడా ఇగో చాలామంది దర్శనం చేసుకున్నారు, ఇట్లా బయటకు వెళ్తున్నారు. ఇట్లా ఇలా కుండీలు బయట కూడా పెట్టారు, ఎందుకంటే మనం ఏమన్నా సమర్పించుకునే అవకాశం కూడా కల్పించారు. I'm actually proud of my country and my proud of my ఇప్పుడు ఎందుకులే ఇక అవన్నీ కానీ ఓకే. అండ్ మీకు మంచిగా అనిపించింది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో మరి చాలా మన పోలీస్ బృందం కూడా చాలామంది మన కో మన కోసం ప్రజల కోసం పరితపిస్తూ ఎంతోమంది అక్కడ మాట్లాడుకుంటున్నారు. అలాగే పబ్లిక్ ఏంది నెగోషియేషన్స్ కూడా చేసుకుంటున్నారు, అలాగే టాకింగ్ కూడా చేసుకుంటున్నారు. చాలామంది ఫోన్లో బిజీ కూడా ఉన్నారు. ఎవరు? మన పోలీస్ వాళ్ళు. సో అంటే వాళ్ళకి మైక్ ఉంటుంది కదా, ఒక మైక్ అని చెప్పేసి ఉంటుంది. సో సార్ చెప్పండి, మీరు అక్కడ నుంచి ఇట్లా ఇంతమందిని పంపించండి, అక్కడ రిస్ట్రిక్ట్ రిస్ట్రిక్టెడ్ చేయండి పబ్లిక్ని అని చెప్పేసి బహుశా అలా మాట్లాడుకుంటున్నారేమో ఫోన్లో అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఎందుకంటే సహజంగా అందరూ ఫోన్ మాట్లాడతారు, దాంట్లో తప్పేముంది? వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేసుకుంటూనే ఫోన్ మాట్లాడుకుంటున్నారు, తప్పు లేదు. సో అలాగే వారికి ఒక హ్యాండ్స్ ఆఫ్, ఒక సెల్యూట్ చేసుకొని నేను ముందుకి కొనసాగుతూ అలా వెళ్ళాను. సో నా మాటలు ఏమైనా బోరింగ్ అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే నేను మెల్లమెల్లగా ఇట్లా మాట్లాడడం నేర్చుకుంటున్నా. సో ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని చూసి మన ఫాలోవర్స్ కోసం బెస్ట్ ఏమి ఇవ్వగలుగుతాను, ఫ్యూచర్లో ఏమి ఇవ్వగలుగుతాను. సో ఇప్పుడు నేను ఒక స్టేజ్ ఎక్కి మాట్లాడేంత ధైర్యం మనకు ఉండాలంటే ఇట్లా చిన్న చిన్నగా ఒక ఉపన్యాసం లాగా, లేకపోతే ఒక వీడియోకి ఒక స్క్రిప్ట్ లాగా, అంటే నేను స్క్రిప్ట్ ఏం రాసుకోను, సహజంగా నాకు ఏది తోస్తుందో మైండ్లో అదే మాట్లాడతాను. సో నేను ఇప్పుడు ఏం మాట్లా ఇప్పుడు నేను మాట్లాడుతుంది కూడా నా ఓన్గానే మాట్లాడుతున్నా, కానీ ఒక స్క్రిప్ట్ అని చెప్పేసి నేను ఏం రాసుకోను, అది నాకు అలవాట్లేదు. సో మరి అందరు ఎట్లున్నారు, అందరు మంచిగా ఉన్నారా? అండ్ ఈ వీడియో మీకు మంచిగా అనిపించింది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పేసి ఒక మన బ్రదర్ షఫీ గారి నినాద నిదానంతో ఏమంటారే నినాదంతో ముందుకి కొనసాగుతూ అలా వెళ్తూ వెళ్తూ సో చాలామంది పబ్లిక్ కూడా వచ్చారు. సో అంతమంది పబ్లిక్ని చూసి ఒక్కసారిగా నాకు కూడా కొంచెం మంచిగా అనిపించింది. ఎందుకంటే మన వినాయకుడిని చూడడానికి, మనందరి వినాయకుడిని చూడడానికి ఇంతమంది విచ్చేయడము మనకే కదా గర్వకారణము. అన్నం తింటావా? అప్పు అన్నం తిను. అయితే మన వినాయకుడు అంటే ఇప్పుడు సపోజ్ ఎవరు తనమ్మ కన్నమయ్య వసు వినాయకుడు అంటే ఎవరు? మన శంకరుని కొడుకు. సో శంకరునికి ఇద్దరు కుమారులు. సో ఒకరోజు ఏమవుతుందంటే వారు ఒక నదిలోకి స్నానం చేయడానికి వెళ్తారు. సో అక్కడ ఒక ఒక గుంత లాంటిది ఉండడంతో ఆ చేను యొక్క యజమాని వీళ్ళని బెదిరిస్తాడు. చల్ మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇది నా గుంత, ఇది నా చేను అని చెప్పేసి బెదిరించడంతో వాళ్ళు ఇద్దరు కూడా వచ్చి శివునికి చెప్తారు, నాన్న మమ్మల్ని ఇట్లా దుంకనీయలేదు, మమ్మల్ని ఆడనీయలేదు అని చెప్పేసి. సో శివుడి ఆగ్రహంతో నాట్యం చేసి వరదలు వంకలు పొంగి పొరలుతాయి, వర్షం కురిపిస్తాడు. అలాగే అన్నీ జలమయమైపోయి మంచిగా కుంటలు నిండటంతో, అలాగే చెరువులు నిండడంతో అప్పుడు వినాయకుడి నిమజ్జనము అనేది జరుగుతుంది. వినాయకుడు హ్యాపీగా నీళ్ళల్లో ఆడుకుంటూ ఉంటాడు.